లేదు భారతి, ఆ దుర్మార్గుడు ఖాళీ ఈ రోజు లాయర్ సత్యమూర్తిని చితకబాది వాళ్ళ దగ్గర నుంచి కొంత డబ్బు లాక్కొని వెళ్ళారని వాళ్ళు వచ్చి నాకు రిపోర్ట్ ఇచ్చారు.
అస్తమానం
అస్తమానం ఎప్పుడు చూడు ఆ నేరస్తుల గురించి ఆలోచించడమే కానీ మా గురించి ఒక్క రోజైనా ఆలోచించావా బావా?
భారతి
భారతి భారతి మా పోలీసు వాళ్ళు నేరస్తుల గురించి ఆలోచించడం కానీ మరెవరి గురించి ఆలోచించరు.
మేమంటూ ఉన్నామని
మేమంటూ ఉన్నామని, మీకోసం ఎదురు చూస్తున్నామని నీకు అసలు గుర్తుందా బావా? అది సరే, ఇంతకీ మన పెళ్ళెప్పుడు?
తలకు మించిన బాధ్యత నెత్తి మీద పెట్టుకొని ప్రేమ పెళ్లి అంటూ నా కర్తవ్యాన్ని నేను విస్మరించలేను.
అంటే నన్ను పెళ్లి చేసుకోవడానికి నీ ఉద్యోగం అడ్డు వస్తుందా బావా?
అది కాదు భారతి, ఎన్నో సంవత్సరాలుగా ప్రభుత్వం కళ్ళు కప్పి దోపిడీలు దొంగతనాలు చేస్తూ ఈ చీకటి ప్రపంచానికి మగ మహారాజులా చలామణి అవుతున్న ఆ బందిపోటు రుద్రమనాయుడు, అతని అనుచరులైన కాళిదాస్, యుగంధర్ను పట్టుకునే బాధ్యత నాపై ఉందని నీకు ఇంతకు ముందే చెప్పాను.
ఎన్నో సంవత్సరాలుగా
అంతటి గురుతర బాధ్యత నాపై భుజస్కంధాలపై ఉందని. అటువంటి సమయంలో ప్రేమ పెళ్లి అంటూ నా కర్తవ్యాన్ని నేను విస్మరించలేను.
ఏ బాబు, ఎన్నిసార్లు బాబు చెప్పాలి?
ఆ బందిపోటు ముఠాన్ని పట్టి బంధించి ప్రభుత్వానికి అప్పచెప్పిన తర్వాతే మన పెళ్లి, అంతవరకు ఆగాల్సిందే.
అవును బావ, మీరు మగాళ్ళు.
అవును బావా, మీరు మగాళ్ళు, మీరేం మాట్లాడినా చలామణి అవుతుంది.
అరే రే రే అంతలోనే ఇంత కోపమా?
నేను కోపం రాదు మరి.
కోపం రాదా మరి?
అబ్బో, రాణిగారు కోపంలో కూడా ఎంత అందంగా కనిపిస్తున్నారు తెలుసా?
ఇలాంటి మాయ మాటలు చెప్పి
ఇలాంటి మాయ మాట చెప్పి మా ఆడవాళ్ళను మోసం చేయడం మీ మగవాళ్ళకు అలవాటేగా.
చూడు బా,
చూడు భారతి,
మీ ఆడవాళ్ళ
మీ ఆడవాళ్ళ స్పర్శలోని మహత్తర శక్తి ఏమిటో కానీ ఎంతటి మగవారినైనా లొంగ తీసుకుంటారు.
ఫోన్
ఫోన్.
హలో సార్, భరత్ కుమార్ మాట్లాడుతున్నాను. ఏమిటి, ఆ కాళిదాసు బ్యాంకు నుండి పది లక్షలు దోపిడీ చేసుకుని వెళ్తున్నారు. ఓకే, నేను వెంటనే వస్తున్నాను.
భారతి.
భారతి, ఈరోజు ఆ కాళిదాస్ బ్యాంకు నుండి పది లక్షలు దోపిడీ చేసుకొని వెళ్తున్నాడని ఎస్పీ గారు నాకు ఫోన్ చేశారు. నేను వస్తా.